ఇదిగోండి గైస్, ఇక్కడ కొంచెం పర్లేదు. మేము ఎప్పుడైతే క్లియర్ చేసుకుంటూ వచ్చామో అక్కడైతే చాలా ఎక్కువ ఉంది. ఇక 5 to 10 minutes ఆగుతున్నాం అనమాట. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. సో రూమ్కి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తాం. So stay tuned guys, bye. ఇంకా మీరు టైం చూస్తున్నారు కదా, ఒక మేము 2.5 hours journey అయితే ఫినిష్ చేసాము. ఇంకా 18 hours ఉంది.
3 hours.
Hello guys, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ సింబల్ కూడా ఉంది, అది కూడా క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేసిన వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. So love you guys. Welcome back to my YouTube channel Kolkata Pilla. Hope you guys are doing good, right? ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. సో మేము కార్లో దుర్గాపూర్ నుంచి కాకినాడ అయితే వెళ్తున్నాము. సో మా జర్నీ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే వస్తుంది. సో స్కిప్ చేయకుండా చూడండి గైస్. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము, 5 అయ్యింది కరెక్ట్గా.
5 AM start చేసాం.
సో స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. సిద్ధేశ్వర్ బ్రో ఉన్నారు కదా, వాళ్ళ మదర్ కూడా మాతోనే వస్తున్నారు. ఆంటీ కటక్లో దిగుతారు అనమాట, ఒరిస్సా దగ్గరలో. సో అక్కడి వరకు వెళ్ళి అక్కడ ఏదైనా చేయాలి, లేదంటే అక్కడ నుంచి మళ్ళీ కాకినాడ స్టార్ట్ అయిపోవడం కానీ ఏదైనా రూమ్ తీసుకుని ఉండడం కానీ చేయాలి. సో ఏం చేస్తాం అనేది ఈ వీడియోలో అయితే వస్తుంది. So stay tune guys. So మా హస్బెండ్ అయితే డ్రైవ్ చేస్తున్నారు. అండ్ ఈ ఏరియా వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మైన్ ఏరియా అనమాట. గైస్, ఇది మా హస్బెండ్ వాళ్ళ మైన్ అనమాట.
తీసుకో ఇస్తారు గుమా.
ఇక్కడైతే బ్యాగ్స్ పెడుతున్నారు గైస్, మొత్తం అంతా సెట్ చేస్తున్నారు. ఆంటీ అయితే వచ్చేసారు. సో ఇది వచ్చేసి వాళ్ళ క్వార్టర్స్ అనమాట.
లైట్.
ఇది బ్యాక్ క్యామ్. అదేంటి ఫైర్ ఎందుకు వస్తుంది? అది ఫైర్
స్టీల్ ప్లాంట్ కాలుస్తున్నారు స్టీల్.
ఇది జంక్షన్ మాల్ గైస్. ఇది దుర్గాపూర్లో ఉన్న బ్యారేజ్ అనమాట.
3 o'clock అలా స్టార్ట్ అవుదాం అనుకున్నాం. బట్ 5 అయిపోయింది ఆ టైంకి. సో అలా అలా స్లో స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చేసాం. ఈజీగా వెళ్ళిపోయామన్నమాట మేము వైజాగ్ అయితే. అది కొంచెం హైవే కదా, సో ఈజీగా వెళ్ళిపోయాం. మధ్యలో రెస్ట్ తీసుకున్నాం. ఎక్కడ రెస్ట్ తీసుకున్నాం అనేది లాస్ట్లో చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో గైస్, మేము ఖరగ్పూర్ దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇంకా మీరు టైం చూస్తున్నారు కదా, ఒక మేము 2.5 hours journey అయితే ఫినిష్ చేసాము. ఇంకా 18 hours ఉంది.
3 hours traffic వల్ల అయితే
మధ్యలో ట్రాఫిక్ వల్ల అయితే లేట్ అయిందనమాట. చాలా ట్రాఫిక్ ఉంది. నేనైతే ఒక 1.5 hour అలా స్లీప్ వేసాను. ఇప్పుడే లేచాను.
37% వచ్చిందా ఛార్జింగ్?
మధ్యలో రైల్ గేట్ పడడం వల్ల మా హస్బెండ్ ఒక 50 minutes అలా స్లీప్ వేశారు. ఫస్ట్ టైం అనమాట అంత లాంగ్ జర్నీ ఒకరే డ్రైవ్ చేసుకుని వెళ్దాం. ఫ్రెండ్స్తో అయితే ఒక్కొక్కరు అలా అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేవారు. బట్ మా హస్బెండ్ ఒకరే కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. బట్ బాగానే డ్రైవ్ చేస్తారు. సో దారిలో వెళ్తున్నప్పుడు ఖరగ్పూర్ దాటేసిన తర్వాత అనుకుంటా ఇది జగదీష్ హిందూ హోటల్ కనిపించింది. బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే ఆగాము. లోపల ఇదంతా ఇల్లు అనుకుంటా. సో ఇల్లుని ఒక హోటల్లో చేసేసారు. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మా హస్బెండ్ వచ్చేసి రోటీ అయితే తీసుకున్నారు. అండ్ పొటాటో అండ్ బర్బటి ఫ్రై అయితే తీసుకున్నారు. 2 రోటీసే తీసుకున్నా, ఇంకా కొంచెం ఎక్కువ తింటే నిద్ర వస్తుంది అని చెప్పేసి. నాకు అండ్ ఆంటీకి అయితే పరాతా అయితే తీసుకున్నారు. Lemon chutney, sorry tomato chutney and potato curry అనమాట. సో వేడివేడిగా ఉంది, బాగుంది. ఆ రోజు కొంచెం అక్కడ చలి ఎక్కువ ఉంది అటు సైడ్ అయితే, మన సైడ్ పెద్ద ఏం లేదు.
ఎలా ఉంది?
వేడిగా ఉంది, బాగుంది. సో వేడి వేడిగా టీ అయితే తాగుతున్నాం. అండ్ అది ఉంచేసాను అనమాట, తినలేదు. సో అది తిన్న తర్వాత స్టార్ట్ అయితే అయిపోయాము. అక్కడ ఒక తిన్న తర్వాత ఒక 15 minutes అలా అక్కడే ఉండి కార్ అయితే ఎక్కామన్నమాట. నాకు వెంటనే ఎక్కితే నాకు కార్లో స్మెల్ కడుపులో తిప్పుతుంది అనమాట. సో అందుకే కొంచెం స్లోగా ఎక్కాము.
छोटा से। अपना बेटी को भी आप दिए, ये गला का दिए।
लड़के लोग कुछ।
సో గైస్, మేము ఒరిస్సాలో అయితే ఉన్నాము. మా హస్బెండ్ 700 మా హస్బెండ్ 7.5 hours drive చేస్తూ ఉన్నారు అనమాట. ఇంకా 13 hours ఉంది గైస్. బట్ ఆ 13 hours చేయలేము మేము. సో మధ్యలో రెస్ట్ తీసుకోవాలి అండ్ లంచ్కి కూడా ఆగాలి మధ్యలో.
అమ్మా.
నిద్ర వచ్చేస్తుంది.
సో గైస్, మేము హోటల్ ఫ్యామిలీ రెస్టారెంట్కి వచ్చాము. నాకు నా దాంట్లో
ఇదే
వైడ్.
ఇప్పుడే హోటల్లో తిన్నాను.
సో గైస్, ఇప్పుడే మేము హోటల్లో తినొచ్చాము. మళ్ళీ మేము స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట.
ఇక్కడ వండర్ ఏంటి అంటే ఆ రోజు నాకు అసలు ఒక వామిటింగ్ కూడా అవ్వలేదు, ఈజీగా వెళ్ళిపోయాము.
సో విశాఖపట్నం 479 కిలోమీటర్స్ అనమాట.
సో జాను మాకు వెళ్ళే ముందు రోజు కర్పూరం అయితే ఒక బాక్స్లో వేసి ఇచ్చింది. అవి నేను మా హస్బెండ్ అలా స్మెల్ పీల్చుకుంటూ ఇంకా అలా అలా బరంపూర్ వరకు వెళ్ళిపోయాము. అక్కడ రెస్ట్ తీసుకున్నాం అనమాట. సో ఆంటీని కూడా దారిలో అయితే డ్రాప్ చేసేసాము మేము అప్పటికే.
సో గైస్, ఇప్పుడే ఆంటీని కూడా డ్రాప్ చేస్తాము కటక్లో. ఇప్పుడు మేము బర్హంపూర్ అయితే వెళ్తున్నాం. 180 కిలోమీటర్స్ ఎంత ఉంది. సో అక్కడ స్టే చేయాలి ఈరోజు నైట్ వచ్చేసి.
సో జాను మాకు స్నాక్స్లా తినడానికి లోటస్ సీడ్స్ కూడా చేసి ఇచ్చింది. అండ్ దారిలో పన్నీర్ కేక్ తీసుకున్నాము. ఇది వచ్చేసి ఒరిస్సాలో ఉంటుంది. పన్నీర్ కేక్ చాలా ఇష్టం నాకు. మేము లాస్ట్ టైం పూరి వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాము పన్నీర్ కేక్ అనేది. సో మా హస్బెండ్ చెప్పాను పన్నీర్ కేక్ తీసుకోమని చెప్పి, సో తీసుకున్నారు. మా మమ్మీ డాడీకి అండ్ ఆంటీకి అంకుల్ కూడా ప్యాక్ చేయించాము పన్నీర్ కేక్ అనేది. సో దారిలో ట్రాఫిక్ ఉండడం వల్ల అక్కడ 40 మినిట్స్ అలా లేట్ అయిపోయింది, చాలా ట్రాఫిక్ అనమాట. సో అదంతా క్లియర్ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. సో ట్రాఫిక్ వల్ల అక్కడికి హోటల్కి రీచ్ అవ్వడం చాలా లేట్ అయిపోయింది.
సో హాఫ్ అన్ అవర్ అంతా ట్రాఫిక్ క్లియర్ చేసుకుంటూ బయటకు వచ్చాము. ఇంకా ట్రాఫిక్ ఉంది. ఇదిగోండి గైస్, ఇక్కడ కొంచెం పర్లేదు. మేము ఎప్పుడైతే
క్లియర్ చేసుకుంటూ వచ్చాము, అక్కడైతే చాలా ఎక్కువ ఉంది. సో గైస్, బరహంపూర్ అయితే వెళ్తున్నాం. ఇంకా దానికి 43 కిలోమీటర్స్ ఉంది. ఈజీగా ఒక 25 to 30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత రూమ్ చూసుకుని మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. సో స్టే ట్యూన్. ఇక 5 to 10 minutes ఆగుతున్నాం అనమాట. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. సో రూమ్కి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. So stay tune guys, bye. ఇప్పుడు ఎక్కడున్నాం?
ఒరిస్సాలో ఉన్నా, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం.
ఓకే, ఎన్ని కిలోమీటర్స్ డ్రైవ్ చేసావు?
645 kilometers so far.
ఇంకా వైజాగ్కి గైస్ 298 కిలోమీటర్స్ ఉంది.
సో హోటల్కి అయితే వచ్చేసాము. అండ్ ఎదురుగా స్కూల్ అండ్ దాన్ని పక్కన రోడ్ అయితే చేస్తున్నారనమాట. మాకు కార్ పెట్టుకోవడానికి స్పేస్ లేదు అక్కడ ఎదుర. సో మేము స్కూల్ ఫ్రంట్ అయితే పెట్టుకున్నాం కార్ అనేది. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము.
సో గైస్, ఇప్పుడే మేము రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము. సో తినాలి ఇప్పుడు, తినేసి పడుకోవడమే. మళ్ళీ రేపు మార్నింగ్ 5 కల్లా స్టార్ట్ అవ్వాలి, ఎర్లీ మార్నింగ్. మళ్ళీ వైజాగ్ నుంచి మళ్ళీ కాకినాడ వరకు స్టార్ట్ అవ్వాలన్నమాట. సో వైజాగ్ వరకు వెళ్ళి మళ్ళీ వైజాగ్ నుంచి కాకినాడ వరకు స్టార్ట్ అవ్వాలి. సో రేపు నుంచి వీడియోస్ నేను కొన్ని షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను, ఎలా జర్నీ చేసాను అనేది వ్లాగ్ కాకుండా. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So please do like, share, subscribe for more updates guys. Thanks for watching. Have a great day.